హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి పెసరపప్పుతో చాలా టేస్టీగా ఉండే గుంత పొంగనాలు ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి అరకప్పు అనమాట పెసరపప్పు తీసుకున్నాము. ఇవి వచ్చేసి దుమ్ము కానీ ఏమి లేదండి. ఒకవేళ అలా ఉంటే కనుక మీరు ఒక నాప్కిన్ మీద వేసేసుకొని టవల్ ఉంటుంది కదా, దాని మీద వేసి శుభ్రంగా తుడిచారంటే ఆ దుమ్మంతా పోతుంది, కడగాల్సిన పని లేదు. అలానే దీన్ని మనం డ్రై రోస్ట్ చేసుకుందాము. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందామండి. పప్పు కొంచెం కలర్ మారి మంచి వాసన వస్తూ ఉంటుంది. అప్పుడు దీన్ని మనం ఆపేసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం పప్పు అయితే వేగిందండి. మనం స్టవ్ అయితే ఆపేసుకుని దీన్ని ప్లేట్లోకి మార్చుకుందాము. కొంచెం చల్లారనిద్దామండి పప్పు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి దీన్ని మార్చుకుని ఫైన్ రవ్వలాగా చేసుకుందాము. పౌడర్ లాగా కాదండి, రవ్వలాగా చేసుకోవాలి. చూడండి, ఇలా రవ్వ అయిన దాన్ని మనం ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూడండి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు దీంట్లో పావు కప్పు మనం బొంబాయి రవ్వ వేసుకుందామండి. ముప్పావు కప్పు మజ్జిగ తీసుకున్నాము. ఇది సరిపోదండి, ఇంకొక పావు కప్పు దాకా నీళ్ళు అయితే పడతాయి అన్నమాట. దీన్ని ఫస్ట్ మనం మిక్స్ చేసుకుందాము. ఒక పావు కప్పు నీళ్ళు చెక్ చేసుకుంటూ స్టేజ్ వైజ్గా మనం యాడ్ చేసుకుందామండి. ఇక్కడ ఒక 2-3 స్పూన్లు యాడ్ చేసుకున్నాము. దీన్ని ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత చూద్దామండి. చక్కగా మన రవ్వ అంతా పీల్చేసుకుందనమాట మజ్జిగని. దీంట్లోకైతే ఇంకొక 2-3 టేబుల్ స్పూన్లు నీళ్లు పడుతుంది. కొంచెం చెక్ చేసుకుంటూ యాడ్ చేసుకుందామండి, పిండి జారు కాకుండా.
కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలన్నమాట. మనం గుంత పొంగనాలు వేసుకున్నామంటే కరెక్ట్గా మనకి వచ్చేటట్టుగా ఉండాలి కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీనికి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ తురిమిన అల్లం, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని కూడా వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్లు ఉండేటట్టుగా బీన్స్, 2 టేబుల్ స్పూన్లు ఉండేట్టుగా క్యారెట్ అనమాట తరిగి పెట్టుకున్నాము. క్యారెట్ మీరు కావాలంటే తురిమి కూడా వేసుకోవచ్చు. దీనిలో కొంచెం కరివేపాకు, కొంచెం తరిగిన కొత్తిమీర, అలానే ఒక చిన్న టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి పీసులు. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చిటికంత పసుపు, ఒక కొంచెం cooking సోడా వేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఫస్ట్ మిక్స్ చేసుకున్నాక కొంచెం ఇంగువ వేసుకుందాం దీంట్లో. చాలా అంటే చాలా తక్కువ వేసుకోండి, లేదంటే ఆ టేస్ట్ అనేది డామినేటింగ్గా ఉంటుందన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది పిండి పక్కన పెట్టుకొని. ఇప్పుడు మనం గుంత పొంగనాలు పెనం పెట్టుకుందాము. వేడెక్కిన తర్వాత ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేసుకోండి, మరీ తక్కువ వేసుకున్నా కానీ సరిగ్గా రావన్నమాట గుంత పొంగనాలు అనేది. ఇప్పుడు అన్నిట్లోనూ మనం మరీ ఫుల్గా వేసుకోకుండా కొంచెం తగ్గించి పిండి వేసుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మనకి చక్కగా రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. సమయానికి పిండి లేదు అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఎంత క్విక్గా అయిపోతుందో. పిండి కూడా ముందుగానే మనం పెసరపప్పు నానబెట్టుకోవాలి ఇట్లాంటిది ఏమీ లేదనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇది ఇంకా వేగలేదండి, నేను జస్ట్ చూపెడుతున్నాను మీకు. ఇది కనుక వేగిందంటే కింద మనం ఇలా స్పూన్ పెట్టగానే అదే వచ్చేస్తుంది అనమాట పైకి. చూడండి, చక్కగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఎంత మంచిగా కాలిందో చూడండి, చాలా క్రిస్పీగా, టేస్ట్ అయితే మాత్రం మామూలుగా లేదు, అదిరిపోయిందనమాట.
దీంట్లోకి వచ్చేసి పల్లీ చట్నీనే చేశానండి నేను. చాలా టేస్టీగా ఉంది పల్లీ చట్నీ. అయితే కొంచెం స్పైసీగా చేసుకోండి, అప్పుడే బాగుంటుందన్నమాట. చక్కగా రెండు పక్కల ఫ్రై అయిపోయిందండి. తీసుకొని సర్వ్ చేసుకోవటమే అంతేను. అంతేనండి. మిగతా పిండి అంతా కూడా మనం ఇలా రెడీ చేసేసుకుందాము. రెడీ చేసేసుకుని చట్నీతో సర్వ్ చేసుకుందామండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చింది తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి చూపెడతాను చూడండి. పైకి క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, చక్కగా లోపల దాకా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.